ఒకరోజు ఆ భార్య విసుగుతో, ఏవండి, ఇంకెన్నాళ్లీ ప్రార్థనలు? ఈ విశ్వాసం మన పొట్టనింపదు, నా వల్ల కావట్లేదు, నేను ప్రాక్టికల్గా బతకాలనుకుంటున్నాను అని చెప్పి ఆయన్ని, ఆయన నమ్ముకున్న దేవుణ్ణి వదిలేసి డబ్బున్న వేరే వాళ్లని వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. ఆ భర్త కన్నీళ్లతో దేవునివైపు చూసి, ప్రభువా, నా స్థితిని మార్చే శక్తి నీకే ఉంది అని మోకరించి ప్రార్థనలో ఉండిపోయాడు. కొన్నేళ్ల తర్వాత ఆమె నమ్ముకున్న లోకం ఆమెను మోసం చేసింది. ఒంటరిగా, దిగులుగా రోడ్డు పక్కన నిలబడి ఉంది. అప్పుడే ఒక కారాగింది. అందులోంచి ఒక వ్యక్తి దిగాడు. చూస్తే తన పాత భర్త. కాని ఇప్పుడాయన మామూలుగా లేడు. ముఖంలో ఏదో తెలియని కళ, దేవుని ఆశీర్వాదం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఆమె ఆశ్చర్యంతో, ఇదెలా సాధ్యం? మీ దగ్గర ఏమీ లేదు కదా అని అడిగింది. అప్పుడాయన ప్రశాంతంగా నవ్వి, నువ్వు వెళ్ళిపోయేటప్పుడు నా చేతిలో చిల్లిగవ్వలేదు నిజమే, కాని నా గుండెల్లో దేవుని వాగ్దానముంది. కాలము వచ్చినప్పుడు యెహోవానగు నేను దానిని త్వరగా జరిగించెదను అన్న మాటను నేను పట్టుకున్నాను. మనుషులు వదిలేసినా దేవుడు నన్ను విడువలేదు అని చెప్పి తనిప్పుడు నడుపుతున్న కంపెనీ కార్డు ఆమె చేతిలో పెట్టాడు. ఆ కార్డు చూసి ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. అయ్యో, అద్భుతం జరిగే క్షణం వరకు ఓపిక పట్టలేకపోయానే, దేవుని సమయం కోసం ఆగలేక నా ఆశీర్వాదాన్ని అమ్ముకున్నానే అని గుండె పగిలేలా ఏడ్చింది. సో దేవుని బిడ్డలారా, పరిస్థితులు కష్టంగా ఉన్నాయని ప్రార్థన ఆపకండి. చీకటిగా ఉందని భయపడకండి. దేవుడు మౌనంలా ఉన్నాడంటే ఆయన మీకోసం ఏదో గొప్ప కార్యమే సిద్ధం చేస్తున్నాడని అర్థం. విశ్వాసంతో నిలబడండి. మీ సాక్ష్యం ప్రపంచానికి వినిపించే రోజు దగ్గర్లోనే ఉంది. మీరు కూడా కష్టాల్లో ఉన్నా దేవుని మీద నమ్మకం కోల్పోకుండా ఉన్నారా? అయితే కామెంట్స్లో I trust you God అని టైప్ చేయండి. వాక్యం ద్వారా బలపడడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి.